ఇక suryapet మొత్తం ఇక ఏదైతే suryapet municipal chairmen పైన వైస్ చైర్మన్ పైన అవిశ్వాస తీర్మానం పెడతా ఉన్నారు. ముప్పై రెండు మంది కౌన్సిలర్లు లెటర్ ఇచ్చిర్రు, సంతకాలు పెట్టి కలెక్టర్ని కలిసిరని ఒక పక్కన చెప్తా ఉంటే, ఇక మరి ఆంధ్రజ్యోతి దినపత్రిక మరి ఏదైతే suryapet మున్సిపల్ వైస్ చైర్మన్ పైన ప్రేమ ఎక్కువైందో మరి ఏమో కానీ దేశం మొత్తం వార్తలన్నీ కూడా క్లారిటీగా ప్రపంచానికి మొత్తం చెప్తా ఉంటే మరి ఆంధ్రజ్యోతి దినపత్రికల చైర్మన్ వైస్ చైర్మన్ల పైన అవిశ్వాసానికి సిద్ధం, suryapet మున్సిపాలిటీలో ముసలం, మంచిర్యాల మున్సిపాలిటీలోనూ ఇదే తీరు. suryapet మున్సిపాలిటీలో ముసలం పుట్టింది. Municipal chairperson Perumala Arunapurna, vice chairman Putta మధుకు అవిశ్వాసం సెగ తగిలిందంట. పుట్టమధువులు పుట్టమధు ఎవరు? ABN RADHAKRISHNA గారు ఒకసారి చూసుకోండి. మరి మీ మరి మీ ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే సిబ్బందికి మరి ప్రేమ ఎక్కువైపోయిందా, మున్సిపల్ వైస్ చైర్మన్ పైన మీకు ఎక్కువైపోయిందా, ఒకసారి ఇది ఒకసారి జూమ్ చేసి చూపించండి. ఎందుకంటే మళ్ళీ ఎందుకంటే ప్రింట్ మాది కరెక్టే వచ్చింది కానీ ఇక్కడ మీ దగ్గర తప్పు వచ్చిందేమో అని అన్న అంటారు మళ్ళీ తర్వాత. Municipal vice chairman Putta Madhu అంట అనిపిస్తుంది కదా, Putta Madhu municipal chairman Annapurna, municipal vice chairman Putta Madhu అంట. మరి పుట్టమధువులు పుట్ట కిషోర్ అనే వ్యక్తి suryapet మున్సిపల్ వైస్ చైర్మన్గా ఉన్నాడు. suryapet మున్సిపల్ వైస్ చైర్మన్గా ఉన్నటువంటి పుట్ట కిషోరు గతంలో మున్సిపల్ చైర్మన్ ఫ్లెక్సీలో ఉన్నప్పటికీ కూడా ఫ్లెక్సీలలో హోర్డింగ్లలో ఎక్కడ ఉంటుందో ఉండదో తెలియదు కానీ పుట్ట కిషోర్ అనే వ్యక్తి మాత్రం ఖచ్చితంగా కనిపిస్తూనే ఉంటాడు. ఏ ఎక్కడ ఫ్లెక్సీలు చూసినా కూడా suryapet టౌన్లో ఆయనే కనపడతా ఉంటాయి. ఏది గతంలో ఒక ఆయన పార్టీ వీడిపోయినటువంటి ఆయన పార్టీ నుంచి బయటికి పోయినటువంటి వ్యక్తి ఎక్కువ సంఖ్యలో ఉండే ఎమ్మెల్యే కంటే ఎక్కువ. ఇప్పుడు దాదాపుగా నియోజకవర్గ వ్యాప్తంగా ఈ పుట్ట కిషోర్ అనేటటువంటి వ్యక్తి ఏదైతే suryapet మున్సిపల్ వైస్ చైర్మన్ దాంట్లో ప్రతి దగ్గర కూడా ఉండేది. మరి ఆయన పేరు ఎందుకు మెన్షన్ చేయడానికి భయపడతా ఉంది ఆంధ్రజ్యోతి దినపత్రిక? ఏమన్నా పుట్ట కిషోర్ పైన ప్రేమ కలిగిందా? పుట్ట కిషోర్ అనే వ్యక్తి అంటే మరి ఇప్పుడు దాదాపుగా రాష్ట్ర ఇది ఏదో డిస్టిక్ ఎడిషన్లో ఎక్కడనో డిస్టిక్ పేజీలలో జోనల్ పేజీలలో వచ్చిన వార్త అంటే అనుకోవచ్చు. ఇప్పుడు ఈ suryapet సంబంధించినటువంటి జోన్ పే జో ఇది డిస్టిక్ది ఉమ్మడి జిల్లా వార్తలకు సంబంధించింది. ఇది పోతే లోపల జోనల్ వార్తలు తుంగతుర్తి అయితేంది, వీటికి సంబంధించినటువంటి వార్తలు వస్తాయి. మీ ఇదేమన్నా జోనల్ వార్త మరి చెప్పాలిగా. ఇది ఇవన్నీ కూడా ఇది అంటే స్టేట్ పేజీలో వచ్చినటువంటి వార్త రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు చూస్తున్నటువంటి మీ దినపత్రికకు ఎంతోమంది ఆదరిస్తూ ఉంటారు. అట్లాంటి దినపత్రికలో ఇట్లా తప్పుడు వార్తలు రాసి ఎవరో వ్యక్తిగత వ్యక్తుల వ్యక్తి పూజ కోసం తప్పుడు పేర్లు రాయడం ఎంతవరకు సమంజసం? కాబట్టి ఏదైతే మీరు క్లియర్గా చెప్పారు. ఇప్పుడు స్టేట్ వైడ్గా మీరు ఇచ్చారు కదా, రేపు కూడా క్లియర్గా మెన్షన్ చేసి Suryapet vice chair chairman vice chairman ఏదైతే చైర్మన్ పెరుమల అన్నపూర్ణ గారు, అదేవిధంగా పుట్ట కిషోర్ గారు, వీళ్ళిద్దరి పైన కూడా ప్రత్యేకమైనటువంటి కథనం మీరు కనుక ప్రచురించినట్లయితే అసలు దేనివల్ల అవిశ్వాసం పెట్టాల్సి వచ్చింది, వాళ్ళు ఎట్లాంటి అక్రమాలు, ఒకవేళ నిజంగా మున్సిపల్ చైర్మన్ అవినీతికి పాల్పడినట్లయితే ఆ అవినీతిని కూడా వా ఏదైతే ప్రశ్నించారో గతంలో ఉన్నటువంటి ఇప్పుడు అవిశ్వాసం పెట్టిన వాళ్ళు ఎప్పుడైనా ప్రశ్నిస్తే దానికి సంబంధించినటువంటి వార్తను కూడా కలిపి క్లియర్గా పెట్టండి. ఇది ఆంధ్రజ్యోతి దినపత్రికలో వచ్చినటువంటి వార్త, suryapet మున్సిపాలిటీలో ముసలం అనేది. కాబట్టి ఇప్పటికైనా కానీ ఏబిఎన్ ఆధార్ రాధాకృష్ణ గారు ఒకసారి మీరు సరి చేసుకుంటారేమో అని చెప్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇట్లాంటి తప్పుడు వార్తలు పోయినట్లయితే వ్యక్తుల పూజ అంటే ఇక్కడ ఒక పక్కన దళిత మహిళ చైర్మన్గా ఉండడం వల్ల పేరు మెన్షన్ చేసి ఇంకొకరు వేరే కులస్తులు కావడంతో మేము పేర్లు తప్పులు రాస్తాం, ఇష్టం వచ్చినట్టు రాస్తాం అనుకుంటే మీ ఇష్టం, ఇంకా మీ పత్రికనే ఆదరించేటటువంటి వ్యక్తులంతా కూడా తర్వాత ఆలోచించుకుంటారు. ఇప్పటికే ప్రధాన దినపత్రికలు అంటే ఏంటంటే చాలా గౌరవం ఉంటుంది ప్రజలందరికీ కూడా. ప్రతిదీ కూడా విశ్లేషణ చేసి లోతుల్లోకి వెళ్ళి వార్తలు రాసేటటువంటి పరిస్థితి మీ యొక్క దినపత్రికలలో ఆంధ్రజ్యోతి కానీ, ఈనాడు కానీ, సాక్షి కానీ ప్రతి దాంట్లో కూడా ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా సరి చేసుకుంటారని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా మార్పులు మార్పు మార్పు తెచ్చుకుంటారని, ఇట్లాంటి తప్పుడు వార్తలు రాకుండా చూసుకుంటారని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.